వికారాబాద్ జిల్లా పరిగిలోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం సమీపంలో పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా యువజన కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు షోయబ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వెంకటరామరెడ్డి, నరేష్ యాదవ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం పరిగి ఎమ్మెల్యే పాల్గొని రైతుల సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఎమ్మెల్యేనే స్వయంగా రైతులకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన్మదిన సందర్భంగా ఇలా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఫ్లెక్సీలతో పూలమాలలతో డబ్బులు వృధా చేయకుండా బీద ప్రజలకు కడుపు నింపడం చాలా సంతోషంగా ఉందని షోయబ్ను కొనియాడారు. ఈ కార్యక్రమంలో market committee chairman Parashuram Reddy, vice chairman Ayyub, Erragadapalli Krishna, Parthasarathi Pantulu, Paladi Srinivas, Sultan, Ramakrishna, Congress party senior నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు మంది నేసిపోతున్నారు, మొత్తం నేను వేస్తాను. రైట్ రైట్. అవతలకి వెళ్ళి అన్న రైస్ ప్లేటా గారు. ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు పరిగి మార్కెట్ యార్డ్లో అన్నదాన కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి జన్మదినాలు మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ జై టిఆర్ఆర్, జై టిఆర్ఆర్.
పేద ప్రజల గురించి పనిచేసే అవకాశం కల్పించినందుకు మొట్టమొదట నేను భగవంతునికి నా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళ కళ్ళల్లో సంతోషం కనబడినప్పుడే మనకు ఒక అంతరాత్మ లోపల కూడా ఒక సంతోషం అనేది ఏర్పడుతుంది.
ఆ విధంగా మన పరిగి నియోజకవర్గం అన్నది చాలా వెనుకబడినటువంటి నియోజకవర్గం, పేద ప్రజలు, బడుగు వర్గాల వాళ్ళు ఉండేటటువంటి నియోజకవర్గం. ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా చేయాలన్న తపనతో నేను పనిచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి చాలామంది సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి ఏ అవకాశం దొరికినా, వాళ్ళకి ఎంత వీలైనా సరే వాళ్ళు ప్రజలకు కూడా సేవ చేయాలన్న భావనను తీసుకెళ్తూ, గతంలో కూడా నేను అప్పుడు నేను అనుకుంటా ఇక్కడ దేశంలో లేను, విదేశాలకు వెళ్ళాను. అప్పుడు కూడా అప్పుడు కూడా ఈ విధంగా అన్నదాన కార్యక్రమాన్ని బస్టాండ్ దగ్గర కూడా షోయబ్ మిత్ర బృందం, అదేవిధంగా లాల్ కృష్ణ గారు, ఇంకా చాలామంది ఇక్కడ ఈ కార్యక్రమాలను కొనసాగించడం జరుగుతుంది. వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మునుముందు కూడా పేద ప్రజలకు అవసరమైనటువంటి వైద్యానికి సంబంధించినటువంటి కానీ, ఇంకా చదువుకు సంబంధించినట్టు కానీ, ఉపాధికి కూడా చేయాలని చెప్పి నా లోపల ఆలోచన ఉంది. అందులో భాగంగానే నేను ఈరోజు మన పరిగి నియోజకవర్గానికి ఒక ఏటీఐ అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మన పరిగి మున్సిపల్ లిమిట్లోనే ఒక ఇరవై కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించుకొని దాని ఆర్డర్ కాపీ కూడా తీసుకొని నా జన్మదినం రోజు నేను ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. అది అది మా యొక్క నస్కల్ అశోక్ వాళ్ళ స్వగ్రామం నస్కల్ లోపలనే ఈ యొక్క పరిగి, ఎందుకంటే పరిగి మున్సిపల్ కలిసింది కాబట్టి పరిగిలోనే ఈ ఏటీఐ అడ్వాన్స్ ట్రైనింగ్, వెనకటికి ఐటీఐ అంటుంటే అది కొద్దిగా తక్కువ ఖర్చుతో ఉంటుండే. ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని టాటా వాళ్ళు, టాటా అంటే తెలియని వ్యక్తులు లేరు, టాటా వాళ్ళ సహకారంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళని కూడా భాగస్వామ్యం చేసి అడ్వాన్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ పెట్టి తద్వారా పరిశ్రమల్లో ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మనకు ఒక ఇరవై కోట్ల రూపాయల ఏటీఐ నస్కల్ లోపల తొందరలోనే దానికి సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ చేస్తామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇక్కడ చాలామంది నాయకులు సర్పంచులుగా నిలబడాలని, చాలామంది నాయకులు సర్పంచ్లను గెలిపించాలని కూడా పట్టుదలతో ఉన్నారు. ఇక్కడ నేను అన్ని ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్స్ అన్ని కూడా తీసుకున్నా. మెజారిటీ స్థానాలు, అత్యధిక మెజారిటీ స్థానాలన్నీ కూడా మన కాంగ్రెస్ పార్టీ పరిగిలో విజయం సాధిస్తుందన్న రిపోర్ట్స్ అన్ని కూడా నాకు వచ్చినాయి. అయితే నేను కూడా వారికి సహాయ సహకారం అందించాలని నాకు ఐదు కోట్ల రూపాయలది స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉంది. ఆ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కూడా నేను అన్ని గ్రామాలకు జనాభా ప్రకారంగా దాన్ని జీవో తీసుకొని ఆల్రెడీ అన్ని ఆర్డర్ కాపీలు తీసుకొని తెచ్చినాను. అది ఎవరైతే మీరు అన్ని గ్రామాల్లో ఒక వ్యక్తినే సర్పంచ్గా పెట్టాలి. కొన్ని చిన్న చిన్న గ్రామాల తాండాలు అయితే యునానిమస్గా పోటీ లేకుండా చేస్తే కూడా పది లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహంగా కూడా వస్తుంది. కాబట్టి ఈ ఐదు కోట్ల రూపాయలు అందరికీ కూడా సమానంగా పంచడం జరుగుతున్న విషయాన్ని అన్ని ఆర్డర్ కాపీస్ కూడా వాళ్ళ ఊర్లో ఏ పని కావాలో కూడా వాళ్ళనే.